శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. చాలా మంది మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు కావచ్చు, సంవత్సర శ్రాద్ధ కార్యక్రమాలు చేసేటువంటి క్రమంలో కేవలం ఆడ సంతానం మాత్రమే ఉంటే వాళ్ళు వారి గతించినటువంటి తల్లిదండ్రులకు ఎలాంటి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేయాలి అనేటువంటి క్వశ్చన్ చాలా మంది అడుగుతున్నారు. ఎందుకంటే మేము ఆడపిల్లలమండి, మా తల్లిదండ్రులకు మేము తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేయలేకపోతున్నాం, ఆ యొక్క ప్రభావం మా కుటుంబాలపైన ఉంటుందా అని అడుగుతున్నారు. చాలా మందికి అంటే ఆడపిల్లలు ఎవరైనా కూడా కర్తగా వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరితోటైనా, అంటే వారికి సంబంధించినటువంటి వంశంలో ఉండేటువంటి వాళ్ళు ఎవరితోటైనా కూడా ఈ పక్కన ఉండి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. లేదా బ్రాహ్మణుణ్ణి కర్తగా ఉంచి మహాలయ పక్షాల్లో కావచ్చు, అదేవిధంగా సంవత్సర శ్రాద్ధ కార్యక్రమాలు కావచ్చు, బ్రాహ్మణుణ్ణి కర్తగా పెట్టి ఈ యొక్క తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు అనేటువంటివి నిర్వహించవచ్చు. తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించాలి అనేటువంటి సంకల్పం మీదైతే శ్రీనృసింహ సేవావాహిని వారి ఆధ్వర్యంలో పరమ పవిత్రమైనటువంటి భద్రాచల దివ్యక్షేత్రంలో కూడా మనం ఈ యొక్క మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలను పెద్ద కొడుకుగా ఉండి నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మీరు పాల్గొనాలి అనుకుంటే క్రింద నంబర్ని సంప్రదించవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.